హాయ్ అండి, welcome to my channel A V Durgamma vantalu. గోకరకాయ కొబ్బరి కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగానే సన్నగా కట్ చేసుకొని కడిగి శుభ్రంగా ఉప్పు ఉప్పేసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకో. దానికి కావాల్సిన మసాలాలు: కొబ్బరి, కొంచెం కొబ్బరి ఎక్కువగానే పడుతుంది. అదేవిధంగా వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి. వెండికారం వేయకుండా పచ్చిమిర్చి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. రొట్టెల్లోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. తాలింపు గింజలు వేసుకుంటాం. తాలింపు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చా పచ్చగా ఆడించుకున్న మసాలా, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇలా కొంచెం బరకగా వేసుకుంటే బాగుంటుంది. కలర్ కోసం పసుపు, రుచికి సరిపడంత ఉప్పు. మనం గోకరకాయల ముందే ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాం కదా, దీనికి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో గోకరకాయ కొబ్బరి కూర. సూపర్గా ఉంటుంది. రైస్లోకైనా రొట్టెల్లోకైనా, పప్పుచారు పెట్టుకుని రైస్లో అయినా తినొచ్చు, రొట్టెల్లోకైనా చాలా బాగుంటుంది. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేయొచ్చు. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.